అందరికీ నమస్కారం. కరీంనగర్లో ఫస్ట్ టైం మేము షూటింగ్, నేను షూటింగ్ రావడం, షూటింగ్ చేయడం. అంతకుముందు చాలాసార్లు రావడం జరిగింది ఫంక్షన్ల కోసం, బట్ షూటింగ్ రావడం ఇదే ఫస్ట్ టైం. నిజంగా ఆ, ఇక్కడ చాలా కోఆపరేషన్, జన ప్ర- ప్రజల కోఆపరేషన్ కూడా చాలా బాగుంది. అలాగే ఎంటైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, కలెక్టర్ గారి గురించి చెప్పారు నేను, చాలా కోఆపరేటివ్గా ఆవిడ ఉన్నారు. ఆ, ఇక్కడ చేయడం చాలా సంతోషంగా ఉందని ఆవిడ చెప్పడం కూడా, వాళ్ళంతా సహాయ సహాయ సహకారాలతో ఈ షూటింగ్ వెళ్తుంది. ఆ, అలాగే చెప్పినట్టుగా ఇది గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ కింద గోవింద గోవింద ఈ టైటిల్ అనౌన్స్ చేశారు ఇప్పుడే, నేను కూడా చెప్పేశాను. ఆ, అందరికీ thanks మాకు, ఎందుకంటే ఏ ప్రాబ్లం లేకుండా ఇక్కడ షూటింగ్ జరుగుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఇంకా ఈ రకరకాల ప్లేస్లో ఒక టెన్ డేస్ ఏ ఏ ప్లేస్లో చాలా ప్లేసెస్లో జరగబోతుంది. పర్లా పర్టికులర్ ప్లేస్ చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే ఆ హౌస్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. సో వెరీ హ్యాపీ, అందరికీ thank you.
Cinema A purpose?
Sir, Karimnagar first time వచ్చిన సార్, ఎట్లా ఉంది?
ఫ్యామిలీ డ్రామానా?
ఇదేంటంటే full entertainment, family drama and entertainment base చేసుకుని టైటిల్లోనే ఉందిగా ఏడుకొండలవాడ వెంకటరమణ అంటే వెంకటేశ్వర స్వామికి ఒక భక్తుడికి ఆ, మధ్య జరిగే ఒక ఎంటర్టైన్మెంట్ మూవీ లాగా ఈ సినిమా.
ఆ.
దేవుడు మిక్స్ మిక్స్ అండ్ సోషల్ రైట్స్.
ఇప్పుడు ఇందులో మీ పాత్ర ఏమన్నా ద్విపాత్ర?
దీంట్లో నేను మెయిన్ లీడ్ చేస్తాను, హీరోగానే చేస్తాను నేను.
డబల్ డబల్ రోల్?
లయ లేదు, సింగిల్ రోల్.
దసరా వరకు ఓపెన్ సార్? దసరా వరకు అయిపోతుంది సినిమా?
ఏది?
దసరా వరకు అయిపోతుంది సినిమా షూటింగ్?
ఎప్పటి వరకు అయిపోతుంది?
ఆ, ఇది
ఎప్పటి వరకు?
నవంబర్.
నవంబర్కి ఫినిష్ అయిపోతుంది. Thank you. అలాగే మీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.